నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కనబడతా ఉన్నారు. ఎవరైతే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు అర్హులు కాదు, వీళ్ళ ముగ్గురు పైన అనర్హత వేటు వేయండి, వీళ్ళు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్లతో, మా బీఆర్ఎస్ పార్టీ టికెట్తో, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండో కప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా కొనసాగుతా ఉన్నారు. మా పార్టీ నుండి ఆ పార్టీలోకి ఎలా వెళ్తారు? మా పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులు ఆ పార్టీలోకి పోయారు కాబట్టి ఇమీడియట్లీ ఇది సుమోటోగా తీసుకొని వీళ్ళ పైన అనర్హత వేటు వేయమని చెప్పి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పూర్తి స్థాయిలో ఎంక్వైరీకి వచ్చింది, హైకోర్టు విచారణ కూడా చేపట్టింది. తర్వాత తీర్పును రిజర్వ్ లో పెట్టింది హైకోర్టు. సో నిన్న సంచలనమైనటువంటి తీర్పు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో స్పీకర్ కి ఈ కేసుకు సంబంధించినటువంటి విషయం బదిలీ చేసే ప్రయత్నం చేశారు. అంటే స్పీకర్కి అటాచ్ చేస్తారు. గడ్డం ప్రసాద్ సార్ చేతిలో ఈ అనర్హత వేటుకు సంబంధించిన టాపిక్ ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది హైకోర్టు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఓవైపు స్పీకర్ కు కూడా చెప్పినారట, స్పీకర్ కు కూడా పలుసార్లు కంప్లైంట్ వాళ్ళు ఇచ్చినారట. కంప్లైంట్ రేజ్ చేస్తే స్పీకర్ పట్టించుకోలేదు. వీళ్ళపైన అనర్హత వేటు వేయండి, మీ పార్టీలోకి వచ్చినది ఇది కరెక్ట్ కాదని చెప్పి స్పీకర్కి వీళ్ళు అనేక సార్లు పిటిషన్ ఇచ్చినా, అనేక సార్లు వీళ్ళు దరఖాస్తు పెట్టుకున్నా కూడా స్పీకర్ రెస్పాన్స్ చేయలేదు. కాబట్టి హైకోర్టు ఏం చేసింది, ఈ అంశాన్ని సుమోటోగా తీసుకొని మీరు స్పీకర్కి చెప్పినప్పుడు స్పీకర్ రెస్పాన్స్ చేయలేదు కదా, ఇప్పుడు హైకోర్టు త్రూ స్పీకర్కి చెప్తా ఉన్నాం, స్పీకర్ ఇప్పుడు రెస్పాన్స్ ఇస్తాడో ఏడో చూద్దామని చెప్పి హైకోర్టు ఒక సవాల్గా తీసుకొని స్పీకర్కి ఆ అంశం అటాచ్ చేసేటటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఇదే నేపథ్యంలో 4 వారాలు స్పీకర్కి టైం ఇచ్చింది హైకోర్టు. 4 వారాలలో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఖచ్చితంగా ఒక కొలీకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో ఓవైపు స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మరోవైపు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, తర్వాత ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్, వీళ్ళు ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి, ఆ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీని ప్రచారం చేసి కేసీఆర్ పేరుతో గెలిచి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. కాబట్టి వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని ముగ్గురు ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నేతలు టార్గెట్ పెట్టినారు. వాస్తవానికి ముగ్గురే కాదు, మొత్తం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయింది ఏడుగురు.
ఈ ఏడుగురు ఎమ్మెల్యేల పైన కూడా ప్రధాన ఫోకస్ పెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉన్నది. కానీ ఈ ముగ్గురిని మాత్రమే ఫుల్ హ్యాండ్ టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే భద్రాచలం ఆ ఖమ్మంకి సంబంధించినటువంటి మొత్తం ఆ ఉమ్మడి జిల్లాలో భద్రాచలం ఒక్కటి మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. తర్వాత కడియం శ్రీహరి అంటే కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించిండు, గతంలో తను నామినేటెడ్ పదవిలో కూడా ఉన్నాడు. సో కడియం శ్రీహరిని కేసీఆర్ నమ్మిండు. నమ్మి పార్లమెంట్ ఎన్నికలలో కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఎంపీ టికెట్ వద్దని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ టికెట్ బీఆర్ఎస్కి ఇచ్చేసి కాంగ్రెస్ టికెట్ తీసుకొని వాళ్ళ బిడ్డను గెలిపించుకున్నాడు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. ఆ మోసం కేసీఆర్ తట్టుకోలేకపోయిండు. తట్టుకోలేక కడియం శ్రీహరి పైన కూడా అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిండు. తర్వాత దానం నాగేందర్ కూడా కేటీఆర్తో, కేసీఆర్తో, కవితతో అత్యంత సన్నిహితంగా ఉన్నాడు. ఖైరతాబాద్లో కీలక పాత్ర పోషించిండు, బీఆర్ఎస్ పార్టీలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించి ఈ ఖైరతాబాద్కి సంబంధించిన డివిజన్ ఏదైతుందో ఆ కార్పొరేటర్లకు సంబంధించిన పూర్తి స్థాయి అంశాలను కూడా దానం నాగేందర్ కీలక పాత్ర పోషించిండు గతంలో కార్పొరేషన్ ఎన్నికలలో. ఇవన్నీ అంశాలు కూడా కార్పొరేట్ ఎన్నికల్లో ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. ఇదే నేపథ్యంలో దానం నాగేందర్ వీళ్ళకి మోసం చేసి కాంగ్రెస్లోకి వెళ్ళడం కూడా వీళ్ళకి నచ్చలే. వీళ్ళ పాయింట్ ఆఫ్ ఏంటంటే వీళ్ళు కేవలం వీళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి, వీళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి, అరెస్ట్ కాకుండా ఉండడానికి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయిరు అనేటటువంటి ఒక పాయింట్ ఆఫ్ బీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. ఇదే నేపథ్యంలో ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయం తెరపైకి వచ్చింది. 4 వారాలు టైం ఇచ్చారు. ఒకవేళ గడ్డం ప్రసాద్ సార్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకు అనుకూలంగా తను మలుచుకుంటే, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ 2018లో గెలిచినప్పుడు కేసీఆర్ 12 మందిని తీసుకున్నాడు కదా, మరి అప్పుడు లేనటువంటి బాధ ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చుడుతోటే ఏమైంది మీకు అని చెప్పి ఒకవేళ ఈ విధంగా ఏమైనా గడ్డం ప్రసాద్ సార్ స్టేట్మెంట్ ఇస్తే, ఏమన్నా ఆయన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే కోర్టు సుమోటోగా తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. స్పీకర్ ఇచ్చేటటువంటి ఏదైతే అంశం ఉంటుందో స్పీకర్ రెస్పాన్స్ని బట్టి కోర్టు డిసిషన్ తీసుకునేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. ఇప్పుడు స్పీకర్ చేతిలో ఉన్నది, స్పీకర్ అనర్హత వేటు అనే డిసిషన్ తీసుకుంటే కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ఇది అనర్హత వేటు కరెక్ట్ కాదు అని చెప్పి ఒకవేళ స్పీకర్ కనుక అనుమతిస్తే, ఒకవేళ ఆదేశిస్తే కోర్టు సుమోటోగా తీసుకొని ఈ అంశం పైన మళ్ళీ విచారణ చేపట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఇప్పుడు కోర్టు స్పీకర్ చేతిలో బంతి ఇచ్చింది. ఇప్పుడు స్పీకర్ చేతిలో బ్యాట్ ఉన్నది, బంతి స్పీకర్ ఎటువైపు కొడితే అటువైపు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఇప్పుడు పెద్ద ప్లాన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేల బాధ ఏంటంటే ఇప్పుడు సింపుల్, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు.
ఎందుకు చెప్పనా, అనర్హత వేటు పడ్డదనుకో, ఈ ముగ్గురు ఎవరైతే కడియం శ్రీహరి కానివ్వండి, లేకపోతే దానం నాగేందర్ కానివ్వండి, తెల్లం వెంకట్రావు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు పైన ఆల్రెడీ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. పెద్ద ఎత్తున వీళ్ళపైన నెగిటివిటీ క్రియేట్ అయింది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి సంబంధించిన చర్చ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నడుస్తున్నది. వీళ్ళు ముగ్గురు పార్టీలు మారారని చెప్పి, వీళ్ళు కీలక పాత్ర పోషించారని చెప్పి, మేము కారు గుర్తుపై నోటేస్తే అయినా కాంగ్రెస్లో పోయింది ఇది ఎక్కడ కథ అని చెప్పి ప్రజలందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఒకవేళ వీళ్ళపైన అనర్హత వేటు పడితే ఉప ఎన్నికలు వస్తాయి, అంటే బైపోల్ బై ఎలక్షన్స్ వస్తాయి. మళ్ళా ఉప ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళు మళ్ళా పోటీ చేయాలి, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వీళ్ళు పోటీ చేస్తారు, బీఆర్ఎస్లోకి వెళ్ళి వాళ్ళు కొత్త అభ్యర్థులను పెట్టి కొత్త అభ్యర్థులను పోటీ చేపిస్తారు, బీజేపీ నుండి వేరేటోళ్ళని పెట్టి వేరేటోళ్ళు పోటీ చేపిస్తారు. మళ్ళా ఒక ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికలలో వీళ్ళకి ఆల్రెడీ కన్ఫర్మేషన్ తెలుసు మనం మళ్ళా పోటీ చేస్తే గెలవమని చెప్పి. వీళ్ళు మళ్ళా గనక ఉప ఎన్నికలలో అనర్హత వేటుబడి ఉప ఎన్నికలలో పోటీ చేస్తే ప్రజలు అక్కడ వీళ్ళని గెలిపించుకునేటటువంటి అవకాశం లేదు. కేవలం వీళ్ళొక 40 నుండి 42% మాత్రమే గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళపైన పెద్ద ఎత్తున నెగిటివిటీ ఉన్నది. కాబట్టి వీళ్ళు సేఫ్ జోన్లో ఉండాలంటే ఇవన్నీ పంచాయతీలు కాకుండా అనర్హత వేటు పడవద్దంటే, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావద్దంటే, ఉప ఎన్నికలు ఉండొద్దంటే వీళ్ళు చేయాల్సిన అంశం ఏంది? వీళ్ళ బాధ దొరికేనా? ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినాం కాబట్టి కదా అనర్హత వేటు అంటున్నారు, మళ్ళా ఉప ఎన్నికలు అంటా ఉన్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటా ఉన్నారు. ఇవన్నీ ఇదే అంశం కదా. ఆఖరికి కాంగ్రెస్లోకి వచ్చినాం, పార్టీలు జంపు కావడం వెన్నతో పెట్టినటువంటి విద్యే కదా రాజకీయ నాయకులకు. మేము బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చుతుంటే గిన్ని పంచాయతీలు అయితే మా పార్టీకి మేము వెళ్ళిపోతాం, సొంత పార్టీకి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతాం కాంగ్రెస్కు రాజీనామా చేసి. సో ఇప్పుడు కాంగ్రెస్కి రిజైన్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఈ ఎమ్మెల్యేలు ఉన్నారనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్నది. గతంలోనేమో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చారు. కాంగ్రెస్లోకి వచ్చుడుతోటే బీఆర్ఎస్ నేతలేమో కోర్టులో పిటిషన్ దాఖలు చేసి మా పార్టీకి వెళ్ళి ఆ పార్టీలకు వేరు, ఇది కరెక్ట్ కాదు, వాళ్ళని అనర్హత వేటు వేయండి, వాళ్ళ అర్హులు కాదు ఎమ్మెల్యే లెక్క, మా పార్టీకి రాజీనామా చేసే ముందు వాళ్ళు ఎమ్మెల్యే పదవులకు కూడా రాజీనామా చేస్తే ఉప ఎన్నికలు వస్తాయి, ఎవరు గెలుస్తారు ఏందనేది చూసుకుంటాం, అప్పుడు వాళ్ళు కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేయవచ్చు, కాంగ్రెస్లో పోయారు కాబట్టి మేము బీఆర్ఎస్ వాళ్ళు కొత్త వాళ్ళని పెట్టుకొని మేము పోటీ చేపిస్తాం, ఈసారి మేము గెలుస్తాం, ఇది లీగల్గా ముందుకు పోతాం, ఇదంతా ఎందుకండి అని చెప్పి బీఆర్ఎస్ నేతలు కీలకంగా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఇళ్ళ బాధ ఏంటంటే పుసుక్కున అనర్హత వేటు పడితే ఉప ఎన్నికలు వస్తే మేము గెలవం, మా దుకాణం బంద్ అవుతుంది. మళ్ళీ గెలవడానికి నియోజకవర్గాలకు ఒక్కొక్కరు సుమారు 50 నుండి 60 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, 50-60 కోట్లు ఖర్చు పెట్టాలి. ఇంకా ఎక్కువనే అవుతాయి ఉప ఎన్నికలంటే, ఇక షరతులతో కూడిన పని కాబట్టి 100 కోట్లు అయినా కూడా తక్కువ లేదు. ఎందుకంటే మునుగోడులో బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి గెలవడానికి నానా తంటాలు పడ్డారు. నానా తంటాలు మామూలు తంటాలు కాదు. ఆ మునుగోడులో రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టడానికి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక్కొక్క వార్డుకు ఇద్దరిద్దరు ఇన్ఛార్జీలను పెట్టి ఆ వార్డు నేను దత్తకు తీసుకున్నా, ఈ ఊరు నేను దత్తకు తీసుకున్నా, ఈ మండలం నేను దత్తకు తీసుకున్నా, ఒక డ్రామా ప్లే చేసి ఒక్కొక్కరికి 5,000, 6,000, 10,000 రూపాయలు ఓటుకి ఇచ్చి ఆడ గెలిచారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆ రోజు. కాబట్టి ఉప ఎన్నికలంటే అంత ఈజీ కాదు, అంత ఈజీ గెలిచేటటువంటి వ్యవహారం కాదు. పబ్లిక్ ఈ 9 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను చూసిర్రు. పబ్లిక్ కూడా డిసిషన్కి వస్తారు, వీళ్ళని మళ్ళీ గెలిపియాలా వద్దా, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తే ఎట్లుంటుంది, బీజేపీ ఈసారి వస్తే ఎట్లుంటుంది, ఒక ఒపీనియన్లో ఉన్నారు వాళ్ళు, ఒక ట్రాన్స్లో ఉన్నారు వాళ్ళంతా. ఎట్లుంటుంది పరిపాలన, రాబోతున్నటువంటి రోజులు ఏ విధంగా ఉంటాయి, మా పిల్లల భవిష్యత్తు మారాలంటే మళ్ళీ ఏ వ్యక్తి గెలవాలి, పార్టీలు మారేటటువంటి వ్యక్తులకు మేము అవకాశం ఇవ్వద్దు, ఎప్పటికైనా వాళ్ళు ప్రమాదమే అని చెప్పి వాళ్ళకు డిసిషన్లో ఉంటారు పబ్లిక్. కాబట్టి ఇప్పుడు ముగ్గురు నేతల బాధ ఒకటే, ముగ్గురు ఎమ్మెల్యేల బాధ ఒకటే, పుసుక్కున అనర్హత వేటుబడి మా ఎమ్మెల్యేలకు సంబంధించిన పదవులను క్యాన్సిల్ చేస్తే కోర్టు, లేకపోతే గడ్డం ప్రసాద్ సార్ కీలక నిర్ణయాలు తీసుకొని మా ఎమ్మెల్యే పదవులకు మేము అర్హులం కాదు, మీరు అనర్హత అని చెప్పి మాతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలు వస్తే కనుక ఖచ్చితంగా ఓడిపోతామనే క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇవన్నీ కావద్దు, సేఫ్ జోన్లో ఉండాలి, మళ్ళీ మంచిగా ఉండాలి, మళ్ళీ ఎమ్మెల్యేల దగ్గర కొనసాగాలి మేమంటే ఈ అనర్హత వేటు, కోర్టుకు పోవుడు, గడ్డం ప్రసాద్ సార్ నిర్ణయాలు ఇవన్నీ ఉండొద్దంటే వాళ్ళకు ఉండాల్సినటువంటి ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ సొంత గూటికి బీఆర్ఎస్ పార్టీలోకి పోవాలి. పోయి కేసీఆర్ సార్ క్షమించండి సార్, తప్పైంది, ఇళ్ళనే ఉంటాం సార్, ఇక కావాలంటే అగ్రిమెంట్ పేపర్ రాసిస్తాం సార్, ఏదైనా ఇళ్ళనే సార్, ఇక ఏదో తెలియకపోయినాం, ఏదో వాళ్ళు రమ్మంటే పోయినాం సార్ అని చెప్పి మెల్లగా ఏదో ముచ్చట చెప్పి ఉపాయం కట్టేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు సింపుల్ వాళ్ళు అంటున్న మాట ఒకటే, మేము రాజీనామా చేస్తామని చెప్పి చేతులు ఎత్తేస్తారు ఇక అంతే. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంత మించి వాళ్ళు చేసేది ఏం లేదు. కేవలం మనం ముగ్గురే అనుకుంటున్నాం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏడుగురు మీద టార్గెట్ పెట్టినారు. ఈ ఏడుగురు పార్టీలు మారినటువంటి వ్యక్తులే. చేవేళ్లకు సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నాడు, దానం నాగేందర్ ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు, తెల్లం వెంకట్రావు ఉన్నాడు, తర్వాత ఆ బాన్సువాడకు సంబంధించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. వీళ్ళు చాలా మంది పార్టీ కండువాలు కప్పుకున్నారు. సో కాబట్టి అంత ఈజీగా వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు. గూడెం మైపాల్ రెడ్డి పోయిండు, పటాన్ చెరువు ఎమ్మెల్యే. అసలు గూడెం మైపాల్ రెడ్డి పైన కూడా వీళ్ళు పిటిషన్ దాఖలు చేయాల్సింది, కానీ ఈ ముగ్గురునే టార్గెట్ పెట్టినారు. ఎందుకంటే ఈ ముగ్గురు కీలక పాత్ర పోషించారు, ఈ ముగ్గురు పైన హోప్స్ పెట్టుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ వీళ్ళను నట్టేట ముంచి నమ్మించి గొంతు కోసులు అంటారు చూసిరా, నమ్మించి గొంతు కోసి కాంగ్రెస్లో కురికిరు వీళ్ళంతా. కాబట్టి అంత ఈజీగా వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా అనర్హత వేటు పడితే మేము మళ్ళీ గెలవమనేటటువంటి ఒపీనియన్తో ఈ ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. కాబట్టి మళ్ళా సొంత గుట్టిలోకి పోవడానికి కాంగ్రెస్కి రాజీనామా చేసి బీఆర్ఎస్లో పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఒకవేళ అలా పోతే కేసుకు సంబంధించిన అంశం ఏమన్నా సద్దు మనుగుతుందా అనేటటువంటి ఒక ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారట. ఇవన్నీ కావద్దంటే మేము కాంగ్రెస్ మళ్ళీ మేము బీఆర్ఎస్లో పోతాం, కానీ మాకు అనర్హత వేటు ఇదంతా ఉండకుండా ఏమన్నా మళ్ళీ సద్దు మనుగుతుందా, మళ్ళీ పిటిషన్ వాపస్ తీసుకోండి మేము దాంట్లోకి వచ్చేస్తామని చెప్పి ఇట్లా కూడా మాట్లాడే అవకాశం కనబడుతుందట. సో చూడాలి ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది అనేది.